సున్నితమైన వారు స్త్రీలు. వారి రక్షణ కోసం ఎలాంటి నిబంధనలు పాటించాలని భీష్ముణ్ణి అడిగాడు. అప్పుడు భీష్ముడు ఇలా చెప్పాడు. అసలు స్త్రీల సైకాలజీ గురించి భీష్ముడు చెప్పిన వివరాలు చాలా అద్భుతంగా ఉంటాయి. స్త్రీలు సున్నితంగా కనిపిస్తారు, కానీ వారు రాక్షసుల కంటే ఎక్కువ మాయలు తెలిసిన వారని భీష్ముడు అన్నాడు. సృష్టి జరిగిన మొదట్లో స్త్రీ పురుషులు ఇద్దరిలో దోషాలు, మాయామర్మం లేకుండా సాధువులుగా వారు జీవించేవారు. అందుకే స్త్రీలకు దైవత్వం లభించింది. స్త్రీలు ఇప్పటికీ దైవంతో సమానమే. అలా స్త్రీలు తమ అద్భుతమైన ప్రవర్తనతో ఎవరూ సాధించలేని దైవత్వం పొందారని దేవతలకు అసూయ కలిగింది. ఇలా స్త్రీలకు దైవత్వం లభిస్తే తమ పరిస్థితి ఏంటని దేవతలు బ్రహ్మను అడిగారు. అప్పుడు దేవతలతో సమానమైన స్థాయి కాకుండా వారి స్థాయిని కాస్త తగ్గించాడు బ్రహ్మ. వారి ఆలోచనల్లో మాయలు మర్మాలు ఏర్పరిచి స్త్రీల లక్షణాలను మార్చాడు. అలాగే స్త్రీలకు మోహం, కోరికలు ఎక్కువగా ఉండేలా చేశాడు. ఇలా చేయడం వల్ల స్త్రీలలో మోహం పెరిగి దైవత్వం తగ్గిపోయింది. అలాగే పురుషులు కూడా స్త్రీల కోసం గొడవలు పడి అంతవరకు వారిలో ఉన్న దైవత్వాన్ని కూడా కోల్పోయారు. ఇది చూసి దేవతలు తృప్తి చెందారు. అప్పటినుంచి స్త్రీల ఆలోచనల్లో మాయలు స్థిరపడిపోయాయి. కనుక స్త్రీలు మాయామర్మాలతో ఎదుటివారిని మాయలో పడేస్తారని, అందువల్లే వారి మనసులో ఏముందో, వారు ఏమి ఆలోచిస్తున్నారో గ్రహించడం ఎవరికీ సాధ్యం కాదని భీష్ముడు ధర్మరాజుతో అన్నాడు. అందువల్ల స్త్రీల వ్యవహారంలో చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పాడు.